Hi friends, Gogisetti Subbarao మీ సైకాలజిస్ట్. ఇవాళ మనం చెప్పుకునే టాపిక్ మన శక్తి, మన బ్రెయిన్కున్న పవర్ ఎంత అనేది. చాలామంది ఏమనుకుంటారంటే, నేను అది చేయలేను, ఇది చేయలేను, నేను దీనికి సూట్ గాను, దానికి సూట్ గాను, నాకు ఇంత నాలెడ్జ్ లేదు, నాకు ఇంత కెపాసిటీ లేదు, చేసిన వాళ్ళంతా టాలెంటర్స్, వాళ్ళకి ఎక్కువ నాలెడ్జ్ ఉంది, ఎక్కువ బ్రెయిన్ ఉంది, వాళ్ళు ఎక్కువ చేయగలరు, ఇట్లా రకరకాలుగా అనుకుంటూ ఉంటారు. కానీ ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఒకటే, సమస్త జీవుల్లో మనిషికున్న తెలివి దేనికి లేదు. కాబట్టి మనిషికున్న బ్రెయిన్ని యూజ్ చేసుకుని ప్రపంచాన్ని, ఇట్లా సమాజాన్ని ఇలా తయారు చేసింది కూడా మనిషి, ఒక్క మనిషి యొక్క బ్రెయినే అనేది మీరు తెలుసుకోండి. ఎందుకంటే ప్రతి మనిషి ఒక యూనిక్నెస్, ఆయన పవరు, ఆ పవర్ అనేది తెలుసుకోవాల్సింది ఏంటంటే ఆ బ్రెయిన్ యొక్క పవరు చాలా ఎక్కువ అన్నమాట. అంటే ఎట్లా ఎక్కువ అనేది, ఇంత ప్రపంచాన్ని ఇక్కడ కరెంటుని కానీ, బస్సులు కానీ, ట్రైన్లు కానీ, సమాజాన్ని కానీ, ఇక్కడ ఇళ్ళు కానీ రకరకాలుగా ఇన్ని ఇన్వెంట్స్ చేసింది ఎవరికతను ఒక మనిషి యొక్క ఆలోచన విధానమే అనేది మీరు గమనించాలి. ప్రతి మనిషికి అంత పవర్ ఉంటుంది. కానీ దాన్ని కాన్సన్ట్రేషన్ చేసి మనకి ఏ ప్లస్లు ఉన్నాయి, ఏం మైనస్లు ఉన్నాయి, మనకున్న టాలెంట్ ఏంటి, మనకున్న స్ట్రెంత్ ఏంటి, మనకున్న వీక్నెస్ ఏంది మనం తెలుసుకుని వీక్నెస్ని మనం దాన్ని ఎలా ఓవర్కమ్ చేయాలో తెలుసుకుంటే ప్రపంచంలో విజయం సాధించేది మనమే అనేది గుర్తుపెట్టుకోవాలి. మన వీక్నెస్లు ముందు మనం తెలుసుకుని దాన్ని ఎలా ఓవర్కమ్ చేయాలో తెలుసుకుంటే సక్సెస్ అనేది ఆటోమేటిక్గా మనకు వచ్చేస్తుంది. కాబట్టి మనం సక్సెస్ వైపు పరిగెత్తేటప్పుడు, విజయం వైపు ప్రయత్నించేటప్పుడు ఈ మైనస్ల్ని, ఈ వీక్నెస్ల్ని మనం ఓవర్కమ్ చేసి ముందుకెళ్తే విజయం కంపల్సరిగా సాధిస్తామనేది గుర్తుపెట్టుకోవాలి. నేను తక్కువ, నాకు తెలియదు, నాకు రాదు, నాకు అంత నాలెడ్జ్ లేదు అనేది ఎప్పుడూ నెగిటివ్గా అనుకోకూడదు. ప్రతి ఒక్కళ్ళు ఒక యూనిక్ పర్సన్, ప్రతి ఒక్క బ్రెయిన్ అన్ని బ్రెయిన్లతో సమానమే, ఏదొకటి డిఫరెంట్ కాదు. కాకపోతే నువ్వు ఆలోచించే విధానము, నీకు నువ్వు వేసుకునే అంచనా ఎప్పుడు తక్కువ అంచనా వేసుకోకూడదు. ఎప్పుడు ఒక యూనిక్నెస్, నేను ఒక ప్రత్యేకమైన మనిషిని, నా బ్రెయిన్ ఒక ప్రత్యేకమైన థాట్స్, ప్రత్యేకమైన ఆలోచన విధానంతో నేను ఉంటాను, నేనేదనుకుంటే అది నేను సాధించగలుగుతాను అని నువ్వు అయితే ఎప్పటికైతే నువ్వు అనుకుంటావో, ఎప్పుడైతే నువ్వు అనుకుంటావో అనుకుని నువ్వు అనుకున్న దానికోసం ప్రయత్నిస్తూ ఉంటే కంపల్సరిగా నువ్వు సాధించగలుగుతావు. కాబట్టి మన బ్రెయిన్ పవర్ని తక్కువ అంచనా వేయద్దు. ప్రతి ఒక్క బ్రెయిన్ పవర్ మ్యాక్సిమం యూజ్ చేసుకోవచ్చు. ఎంత టాలెంట్ అయినా మనం గెయిన్ చేసి, ఎంత నాలెడ్జ్నైనా మనం గెయిన్ చేసి మనం సక్సెస్కి ముందుకెళ్ళే అవకాశం ఉంటుంది. విజయం సాధించే దిశగా మనం ముందుకెళ్ళగలం. కాబట్టి మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనకి మన బ్రెయిన్ పవర్ అనేది ఎవరి బ్రెయిన్కి ఎవరికి ఈక్వల్ కాదు. ఎవరి బ్రెయిన్ పవర్ వాళ్ళదే. ప్రతి ఒక్కళ్ళు అచీవ్ చేయొచ్చు, ప్రతి ఒక్కళ్ళు విజయాన్ని సాధించవచ్చు, ప్రతి ఒక్కళ్ళు అనుకున్నది సాధించవచ్చు.
అయితే ముందు మీకు మీరు మీ మీద నమ్మకం ఉండాలి. నేను చేయగలను, నేను సాధించగలను అనేది నమ్మకం ఏర్పరచుకుంటే మీరు దేన్నైనా సాధించగలుగుతారు. ఇది నా వల్ల కాదు, నేను చేయలేను అని అనుకుంటే మాత్రం ఏదీ చేయలేరు అనమాట. కాబట్టి ఏదైనా మనిషి సాధించగలడు అని అనుకుని, నీకు నువ్వు కూడా నేను సాధించగలను అని అనుకుని నువ్వు ప్రయత్నిస్తే ఆ ప్రయత్నం ఆ విజయం వైపు ఏమేం కావాలో ఆటోమేటిక్గా నీ బ్రెయిన్ నువ్వు ఆటోమేటిక్గా సెట్ చేసుకుని ఆ విజయం వైపు ప్రయత్నిస్తే, చిన్న చిన్న లక్ష్యాలు ఏర్పరచుకుని ఆ లక్ష్యాలు విజయం వైపుకి ప్రయత్నిస్తే చిన్న చిన్న లక్ష్యాలే రేపు విజయాన్ని సాధించే విధంగా ఉంటాయి. కాబట్టి ప్రతిరోజు ప్రతి నిమిషము దానికోసం నువ్వు తప్పిస్తూ ఉంటే కంపల్సరిగా చిన్న చిన్న లక్ష్యాలు ఏర్పరచుకుని చిన్న చిన్న లక్ష్యాలని విజయం సాధించి ఫైనల్గా నీ గోల్ కూడా నువ్వు సాధించుకోగలుగుతావు. కాబట్టి నువ్వు ఎప్పుడైనా నువ్వు తక్కువ అంచనా వేసుకోవద్దు. నీ బ్రెయిన్కున్న పవరు, నీ బ్రెయిన్కున్న నాలెడ్జ్ అనేది అంత ఆషామాషి కాదు, చిన్నది కాదు. అది చాలా ప్రపంచాన్ని తయారు చేసిన బ్రెయిన్ కూడా ఒకే బ్రెయిన్ అనేది మాత్రం గుర్తుపెట్టుకోండి. కాబట్టి మీరు ఏదైనా సాధించగలరు, నేను ఏదైనా సాధించగలను అని నువ్వు అనుకుంటే ఏదైనా సాధించగలుగుతావు. నువ్వు పాజిటివ్ వేలో థింక్ చేయి, పాజిటివ్ వేలో రిసీవ్ చేసుకో, పాజిటివ్ వేలో నువ్వు ప్రయత్నించు, నీ విజయం నీకు వరిస్తుంది. కాబట్టి నువ్వు పాజిటివ్గా నీ ప్రయత్నం మొదలుపెట్టు, నువ్వు ఏదైనా సాధించగలుగుతావు అనేది నువ్వు గుర్తుపెట్టుకో.